ప్రస్తుతం ఉండే పరిస్థితిలో అమెరికాలో IS*IS తీవ్రవాదులు ఎంతమంది తిరుగుతున్నారు అనేదే మీకు ఎఫ్బిఐ అనండి, సిఐఏ అనండి, అలాగే పెంటగాన్ అధికారులు వీళ్ళు ఇప్పుడు తీవ్ర స్థాయిలో సెర్చ్ ఆపరేషన్స్ అనేవి మొదలుపెట్టారు. ఏం జరిగింది అంటే కెనడాలో వీళ్ళు ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. అంటే కెనడా అన్నప్పుడే మీకు తీవ్రవాదుల నిలయంగా మారిపోయిన ఒక దేశం. సో ఇక్కడ ఈ వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఇతని పేరు మహమ్మద్ ఖాన్, అంటే మొహమ్మద్ షాజబ్ ఖాన్ అంటారు. అరెస్ట్ చేసి ఇతన్ని ఇంట్రాగేట్ చేశారు. ఇంట్రాగేట్ చేస్తున్నప్పుడు ఇతను ఏం మాట్లాడుతున్నాడు అంటే, అక్టోబర్ ఏడవ తారీఖు అంటే పోయిన సంవత్సరం అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు హమాజ్ తీవ్రవాదులు ఇజ్రాయెల్ మీద చేసిన దాడులు ఏకంగా పద్నాలుగు వందల మందిని వీళ్ళు పొట్టన పెట్టుకున్నారు. సో దానికి ప్రతీకారంగా ఇజ్రాయెల్ కూడా హమాస్పై ఒక యుద్ధము ప్రకటించారు. ఇవాళ నలభై వేల మందికి పైగా పాలస్తీనియా ప్రజలు మరణించినట్టుగా డేటా. సో ఇప్పుడు అక్టోబర్ ఏడు కదండి, ఫస్ట్ యానివర్సరీ కదా. సో దీన్ని పురస్కరించుకుంటూ మేము అమెరికాలో చాలా పెద్ద పెద్ద దాడులు, మ్యాసివ్ అటాక్స్ చెయ్యాలి అని చెప్పి ప్లాన్ చేశాము. సో ఇప్పుడు అమెరికాలో ఉండే స్లీపర్ సెల్స్ని అంతా కూడా మేము యాక్టివేట్ చేశాము. అంటే ఒకటి అక్టోబర్ ఏడు, సో హమాస్ తీవ్రవాదము యానివర్సరీ, లేదా అక్టోబర్ పదకొండు, అక్టోబర్ పదకొండు అంటే జూయిష్ హాలిడే అండి. దీన్నే యామ్ కూపర్ అని అంటారు. అంటే యామ్ కూపర్ అన్నప్పుడు యూదుల పవిత్ర దినము. సో అక్టోబర్ పదకొండు ఈరోజు అంటే ఐదర్ అక్టోబర్ ఏడు మేము న్యూయార్క్లో చాలా పెద్ద లెవెల్లో దాడులు చేస్తాము. ఒకవేళ కాదు అంటే అక్టోబర్ పదకొండు ఎక్కడ జూయిష్ సెంటర్, న్యూయార్క్లో ఉండే జూయిష్ సెంటర్, దీని మీద. ఎందుకంటే ఇక్కడ ఇజ్రాయెల్కు సంబంధించిన జూయిష్ చాబాట్స్ అని అంటారు. ఈ చాబాట్స్ అనేవాళ్ళు ఏంటి, వాళ్ళు యూదుల ఐడియాలజీ, యూదుల ఫిలాసఫీ, అంటే we are the chosen people by the God అని అంటారు కదా. ఎందుకు మమ్మల్ని అంటారు? ఈ ప్రపంచాన్ని పాలించే కెపాసిటీ మాకు ఆ భగవంతుడు ఎందుకు ఇచ్చాడు? సో ఈ విషయాలంతా కూడా ప్రపంచానికి తెలియజేయడానికి ఎన్నో పుస్తకాలు, లిటరేచర్, పెద్ద లెవెల్లో క్యాంపెయిన్ ఇదంతా చేస్తూ ఉంటారు. అంటే క్రైస్తవమైనా, ఇస్లామైనా, హిందూ మతం, ఏ ఒక మతమైనా కూడా యూద మతము నుంచే వచ్చింది. మా ఐడియాలజీని మీరు ఫాలో అయితే ఈ ప్రపంచం బాగుంటుందని చెప్పి చెప్పడానికి వీళ్ళు భారీ క్యాంపెయిన్ అనేది చేస్తారు. సో ఒక్కసారిగా ఇక్కడ ఒక మ్యాసివ్ షూట్అవుట్ మేము చేసామనుకోండి, అక్టోబర్ ఏడవ తారీఖు ఆయుధాలను పట్టుకొని నేరుగా ఈ జూయిష్ సెంటర్లోకి వెళ్ళాము. వెళ్ళి మా ఇష్టానుసారం కాల్పులు జరిపామనుకోండి, మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ క్యాజువాలిటీస్ అనేవి అక్కడ ఉంటాయి.
ఈ రకంగా మేము ఈ ఫస్ట్ యానివర్సరీని సెలబ్రేట్ చేయగలము. మీకు గుర్తుందో లేదో, అక్టోబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు ఈ దాడులు జరిగినప్పుడు ఈరాన్ అనండి, పాలస్తీనియా అనండి, అలాగే ప్రపంచంలో ఎన్నో దేశాల్లో పండుగ చేసుకున్నారు. ఇజ్రాయెల్ మీద మేము ఎంత ధైర్యంగా దాడులు చేశామో చూడండి, ఇది మా పవర్. ఎవరి మీద చేశారు మీరు? కామన్ మ్యాన్ మీద. ఒక మ్యూజికల్ ఫెస్టివల్ జరుగుతుంది, అక్కడ ఉండే అమాయకపు జనాల మీద, అంతే తప్ప ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ మీద కాదు. దీనిని ఎవరూ గుర్తించలేదు. ఇవాళ ఇజ్రాయెల్ చేస్తున్న దాడులు అయ్యో పౌరులు ఇలా అయిపోయారే అని చెప్పి వీళ్ళే బాధపడుతున్నారు. యుద్ధము యుద్ధముగా చెయ్యాలండి, సైనికులు సైనికులను ఎదిరించాలి, దేశము దేశాన్ని ఎదిరించాలి, అంతే తప్ప మీకు ఎటువంటి ఆయుధాలు లేకుండా ఏదో హాయిగా సరదాగా వాళ్ళేదో పండుగ చేసుకుంటూ ఉంటే మీరు తుపాకులు తీసుకువెళ్ళిపోయి మీ ఇష్టానుసారం కాల్పులు జరిపి మేమేదో చాలా గొప్ప వీరులమని చెప్పి చెప్పుకోవడము ఒక పిరికి పంద చేసే పని. ఇదే ఆ రోజు హమాస్ చేశారు. సో దాన్ని పురస్కరించుకొని ఇవాళ న్యూయార్క్లో మేము ఇలాంటి ఒక దాడులు చేయబోతున్నామని చెప్పి ఒక తీవ్రవాది ఎక్కడా కెనడా నుంచి నేను న్యూయార్క్ వెళ్ళబోతున్నానండి, అక్కడ నాకు ఒక గ్రూప్ ఉంది, ఆయుధాలు సప్లై చేసే వాళ్ళు ఉన్నారు, సో వాళ్ళు ఆల్రెడీ ఆయుధాలను రెడీ చేశారు, ఇంకా మీకు ఇంకొక ట్వంటీ ఫైవ్ డేసే మిగిలి ఉంది, ఇంతలో మేము ఎలాంటి మ్యాసివ్ అటాక్స్ చేయాలో ప్లానింగ్ చేస్తున్నాము, నేను ఇప్పుడు అరెస్ట్ అయినా కూడా నా సహోదరులు ఖచ్చితంగా ఈ పని న్యూయార్క్లో చేస్తారు అంటే అమెరికాలో ఇంతవరకు అంటే నైన్ బై లెవెన్ తరువాత ఒక పెద్ద స్థాయిలో ఎటువంటి దాడులు జరగలేదండి. ఏ లెవెల్లో వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుందంటే మీ పేరు చివరన ఖాన్ అని ఉంటే మీ మీద విడిగా వాళ్ళు నిఘా పెడతారు. అలాంటిది మీకు ఈ షాజబ్ ఖాన్ అనబడే వ్యక్తి మీకు తన సర్కుల్లో, తన IS IS సర్కుల్లో ఎన్నో వీడియోస్, మనము అమెరికాను విడిచిపెట్టకూడదు, అమెరికాలో ఎక్కడెక్కడ దాడులు చెయ్యాలి, ఆ లొకేషన్స్ ఎక్కడ ఉంటాయి, లోపల ఎంతమంది ప్రార్థనలు చేసుకుంటారు, ఏ లెవెల్లో ఈ దాడులు ఉంటాయి, వరస పెట్టి వీడియోస్ ప్రొడ్యూస్ చేస్తూనే ఉన్నాడు. సో ఇతని మీద వీళ్ళు నిఘా పెట్టారు. అంటే కెనడా యొక్క ఇంటెలిజెన్స్ బ్యూరో, అలాగే అమెరికా వాళ్ళ యొక్క ఇంటెలిజెన్స్, వీళ్ళు కలిసి పాకిస్తాన్ నుంచి వచ్చిన, అంటే పాకిస్తాన్ అంటే అమెరికా మిత్రదేశం అండి, బంగ్లాదేశ్ యొక్క ఆ ప్రభుత్వాన్ని కూల్చడానికి అమెరికా పాకిస్తాన్ ఎలాంటి ప్లానింగ్ చేశారో రెండు మూడు వీడియోలో మాట్లాడాం. ఇవాళ అదే పాకిస్తాన్ నుంచి వచ్చిన ఒక తీవ్రవాది కెనడా వెళ్ళాడు, కొద్ది రోజుల పాటు అక్కడ ఉన్నాడు, టోటల్గా మీకు అమెరికాలో ఎక్కడెక్కడ అటాక్స్ చేయాలో ప్లానింగ్ చేశాడు, తన మిత్రులు అందరినీ కూడా కలుపుకున్నాడు, ఎక్కడెక్కడి నుంచి ఆయుధాలు తెచ్చుకోవాలి. అమెరికా అంటే ఒక ఫ్రీ సొసైటీ కదండి, ఆయుధాలు దొరకడము అనేది పెద్ద కష్టము కాదు. స్కూల్కి వెళ్ళే పిల్లాడు కూడా వాళ్ళ నాన్నగారి దగ్గర ఉండే తుపాకీ తీసుకొచ్చి స్కూళ్ళలో కాల్పులు జరుపుతాడు.
సో అలాంటి ఒక పరిస్థితిలో వీళ్ళకి ఆయుధాలు దొరకడం అనేది పెద్ద కష్టము కాదు. కానీ అమెరికా లాంటి దేశంలో, అది న్యూయార్క్ మహానగరంలో ఈ లెవెల్లో వీళ్ళు దాడులు చెయ్యాలి అని ప్లాన్ చేశారు చూసారా, ఇది ఎంత ప్రమాదం గమనించండి. ఆరిజిన్ ఆఫ్ the country అంటారా కెనడా. మరి కెనడాలో మనం ఖలిస్తాన్ తీవ్రవాదం అని మాట్లాడుతున్నాం. మరి ఇలాగ IS*IS తీవ్రవాదులు ఎంతమంది ఉన్నారు? ఇదంతా మీరు చూసారనుకోండి, తీవ్రవాదులా ఆ విడిచిపెడదామండి మనవాళ్లే అన్నట్టుగా జస్టిన్ ట్రూడో ప్రవర్తించేవాడు. సో ఈ లెక్కలో నుంచే మీకు న్యూ డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు ఏమన్నారు, ఈ జస్టిన్ ట్రూడోతో ఇక మీదట మేము ఉండము, ఈ సపోర్ట్ని విత్డ్రా చేసుకుంటున్నాము. ఏంటి, రేపు ఎలక్షన్స్ వచ్చినప్పుడు మళ్ళీ జస్టిన్ ట్రూడో లిబరల్ పార్టీ అంటాడు, కానీ ఇతనికి పాపులారిటీ లేదండి, ప్రజలు చీకొడుతున్నారు, ఇతను అంటేనే వాళ్ళు ఇష్టపడడం లేదు. ఎందుకు? ఓపెన్గా తీవ్రవాదులను కలుపుకొని వాళ్ళు ఏ తప్పులు చేసినా, ఇంతకుముందు ఎప్పుడూ కూడా కెనడాలో లేని మీకు ఇలాగ షూటౌట్స్ ఇవన్నీ గ్యాంగ్ వార్ వింటున్నాము. అలాంటిది ఎవరు ఎంకరేజ్ చేస్తున్నారు? చూసి చూడనట్టు ఎవరు విడిచిపెడుతున్నారు? జస్టిన్ ట్రూడో. కాబట్టి ఇతనితో ఉంటే మనకు కూడా చెడ్డ పేరు, నెక్స్ట్ ఎలక్షన్స్లో ఇది చాలా పెద్ద లెవెల్లో మనల్ని దెబ్బ కొట్టవచ్చని చెప్పి వాళ్ళు విత్డ్రా అయ్యారు. కెనడాలో ఉండే ఒక మిత్రుడైతే మీకు న్యూ డెమోక్రటిక్ పార్టీకి చాలా పెద్ద అవకాశాలండి. రేపు వాళ్ళు ఒక మెజారిటీ అనేది సాధించారు అంటే జస్టిన్ ట్రూడో చచ్చినట్టు వీళ్ళకి సపోర్ట్గా నిలబడతాడు, ఇదంతా ఒక పెద్ద ప్లానింగ్ అని చెప్పేసి ఆయన నాకు ఒక మెసేజ్ పెట్టాడు. ఇలా చూశారనుకోండి, తీవ్రవాదులను పెంచి పోషించే ఒక దేశముగా కెనడా మారడము, పాకిస్తాన్ నుంచి మీకు ఐఎస్ఐ అనండి, IS*IS అనండి, ఈ తీవ్రవాదులందరూ కూడా అక్కడికి వచ్చి మీకు షెల్టర్ హోమ్స్లో ఉండి ఎలాగ ఇక్కడ మనము టెర్రరిజంని పెంచాలి, ఇక్కడ నుంచి అమెరికా వెళ్ళడం చాలా ఈజీ కాబట్టి మనం అమెరికాలోకి వెళ్ళి ఏ రకంగా దాడులు చెయ్యాలి, మీకు సర్వము వాళ్ళు సిద్ధము చేసుకొని ఒక భారీ డిజైన్ చేసి న్యూయార్క్ లాంటి ఒక సిటీలో మీకు ఇప్పుడు ఇలాంటి టెర్రరిస్ట్ అటాక్స్ అనుకోండి, పరిస్థితి ఏమిటి? సో ఆ ప్లానింగ్ ఒక వ్యక్తి బయట పెట్టాడు అంటే మీకు వందలలో వేలలో మీకు తీవ్రవాదులు ఉంటారు. ఒకవేళ ఏమైనా మిస్ అయితే మాత్రము అక్టోబర్ సెవెంత్ అక్టోబర్ లెవెన్త్ అమెరికాలో ఒక భారీ తీవ్రవాద దాడి జరిగింది అంటే ఇది టోటల్గా వాళ్ళ ఫెయిల్యూర్, వాళ్ళ సెక్యూరిటీ సర్వీసెస్ చాలా పెద్ద లెవెల్లో ఫెయిల్ అవుతుందని చెప్పి యుద్ధ నిపుణులు చెప్తున్నారు. మరి ఆ అవకాశాన్ని అమెరికా తీవ్రవాదులకు ఇస్తుందా ఇవ్వదా, లేదా టోటల్గా వీళ్ళందరినీ కూడా వాళ్ళు అరెస్ట్ చేసి ఫైనల్గా ఒక ఇంట్రాగేషన్లో ఇంకా కొత్త కొత్త నిజాలను బయట పెడతారా? సో అమెరికాలో తీవ్రవాదము, సో దీని మీద అసలు మీరు ఏం ఆలోచిస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.